ఇవాళ వేదికను అలంకరించిన అలంకరించినటువంటి పెద్దలందరికీ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నమస్కారాలు తెలియజేస్తూ, స్వాతంత్రం విషయం నుంచి ఇవా ఇవాళ దాకా మనం ఎంచుకున్నటువంటి ఏవైతే కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయో, గత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, స్వాతంత్ర సమరయోధుల్ని కనుమరుగు చేసే పరిస్థితుల్లో ఉన్నటువంటి దేశంలో మనం ఉన్నాము అంటే కనుక సిగ్గుపడాల్సిన విషయం. ఇవాళ అష్ఫకుల్లా ఖాన్ గారు జయంతి వేడుకలు ఏఐబిఎస్పీ పార్టీ ఈ ప్రపంచానికి తెలియజేస్తూ ఉంది. ఆయన ఒక ఉద్యమకారుడు, స్వాతంత్రంలో అసలు పాసినటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పి. అంటే చంద్రశేఖర్ ఆజాదు, భగత్ సింగ్ ఇట్లాంటివంటి వ్యక్తుల పక్కన ఉండాల్సినటువంటి అష్ఫకుల్లా ఖాన్ గారిని ఇవాళ చరిత్ర నుంచి తొలగించడం కానీ, లేదా ఇంతవరకు ఈ తరానికి కానీ ముందు తరానికి కానీ తెలియజెప్పకపోవడం సిగ్గుపడాల్సిన విషయం ఇది. కేంద్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అంటే ఎటు పోతుంది మన సమాజం అని మనం ఆలోచించాల్సిన విషయం ఇది. యువతకి ఇవాళ చూస్తే కనుక అసమానతలు, ఎటు చూసినా అసమానతలు, భోజనాలు కావచ్చు, లేదంటే కనుక ఫైనాన్షియల్ విషయాలు, ఆర్థిక వ్యవహారంలో కూడా ఉన్నోడు ఉన్నోడుగా పోతా ఉన్నాడు, లేనోడిని అనగదొక్కుతా పోతా ఉన్నారు. ఈరోజు ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా బీజేపీ బీజేపీ అంటే కేంద్ర కేంద్రపాలిత ఏవైతే కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో దక్షిణ భారతదేశాన్ని పూర్తిగా విస్మరించే పరిస్థితి. అంటే వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో కేవలం ఉత్తర భారతదేశానికి మాత్రమే ఎనభై శాతం కేటాయిస్తూ ఇరవై శాతం మాత్రమే దక్షిణ భారతదేశానికి అంటే మేము మనుషులం కాదా, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఓట్లు వేయడం లేదా, మేము ఎంపీలు ఇవ్వడం లేదా అని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము ఇస్తున్నటువంటి ఫండింగ్ ఎంత, మేము కడుతున్నటువంటి పన్నులు ఏంది, మాకు మీరు ఇస్తున్నటువంటి తిరిగి మాకు ఇస్తున్నటువంటి ఆదాయం ఏంది? అంటే రాష్ట్రాలు ఎటువంటి పరిస్థితుల్లో ఎదగకూడదు అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎదగకూడదు అనేటువంటి బీజేపీ పంతా ఏదైతే ఉందో అది మార్చుకోవాలని చెప్పేసి అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే రా రానున్న రోజుల్లో మీ కుట్రలు ఇవన్నీ ప్రస్తుతం ఉన్నట్టు యువత గమనిస్తూనే ఉన్నారు. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ లాంటి పార్టీలని అంటే ఏవైతే చరిత్రను విస్మరించినటువంటి వ్యక్తుల్ని బయట తీసుకొని వచ్చి అష్ఫకుల్లా ఖాన్ ఇవాళ కొత్తగా తీసుకొని వచ్చాం. ఇంకా అంటే మీరు దాచేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్వాతంత్ర సమరయోధులుగా, లేదంటే గతంలో అత్యద్భుతమైన కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తవ్వి బయట తీసే ప్రయత్నం చేస్తూ ఉంది. రేపొద్దున యువతకి వాస్తవాలు ఏమేమి తెలియజెప్పే ప్రయత్నంలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ముందుంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రా వచ్చే ఇరవై తొమ్మిదికే రాజ్యాధికారం కోసం గట్టిగా పోరాడుతుంది. బహుజనవాదము పూర్తి స్థాయిలో ఈ ఈ యువతకి వినిపిస్తూ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.